వీడియోలో నాకు 10 లక్షలు వచ్చినాయి. మొన్న ఒకటి బెట్టింగ్ యాప్ గురించి పెట్టినా నేను, నాకు 15 లక్షలు వచ్చినాయి. మళ్ళీ పెడతా, మళ్ళీ ఒక 20 లక్షలు నుంచి మర్చిపోయారు ఒక్కొక్కడు. ఈ బెట్టింగ్ యూట్యూబ్ నుంచి ఇంత వచ్చితే బెట్టింగ్ యాప్ నుంచి ఇంత వచ్చుడు పెట్టింది. నీకు 20-30 వేలు బెట్టింగ్లో నీకు యూట్యూబ్ ద్వారా వస్తే లక్షలు లక్షలే ఇక అసలు చెప్పలేము. ఆ బెట్టింగ్ అట్లా వచ్చినాయి. ఒక్కొక్కరికి 60 లక్షలు 70 లక్షలు అంటుంటుంది. నేను మళ్ళీ పెడతా బెట్టింగ్ యాప్, నన్ను కూడా ఏం పీకేది, ఖచ్చితంగా నేను బెట్టింగ్ పెడతా మళ్ళీ, మీ ఇష్టం ఉన్నది చేసుకోరు అన్నట్టు. హాయ్ దోస్తులు, నమస్తే అందరికీ. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారనుకుంటున్నా, మంచిగా ఉండాలని అనుకుంటున్నా. నేను మీ Naresh, welcome to Kuwait Kaka vlogs. Friends, ఈ మధ్యలో చూసి కావచ్చు నా అన్వేషణ వీడియోలు అండ్ Yova samrat గారి వీడియోలు ఇట్లా మొత్తం బెట్టింగ్ యాప్స్ గురించి బాగా అదవుతుంది. ఇప్పుడు ఒక వీడియో చేద్దామని చెప్పి వీడియో చేసిన, ఎందుకంటే మన వీడియో ద్వారా ఒక 10 మంది బాగుపడ్డా కానీ మనకు అదే 10,000. ఈ బెట్టింగ్ యాప్ ద్వారా చాలామంది ప్రాణాలు కోల్పోతుర్రు, ఆస్తి నష్టము, ప్రాణ నష్టము బాగా జరుగుతుంది. ఓకే, ఇప్పటికే Sajjanar సార్ వార్నింగ్ ఇచ్చిండు. వార్నింగ్ ఇచ్చినప్పటి నుంచి చాలామంది బెట్టింగ్ ఎవరెవరైతే పెట్టిర్రో వాళ్ళు ఇక చేయము, బెట్టింగ్ బంద్ చేస్తున్నాం అది అని చెప్పేసి వీడియోలు చేసిర్రు. Harsha sai కూడా ఇంతకుముందు బాగానే బెట్టింగ్లు పెట్టినట్టుండు, ఆయన కూడా చెప్పేసిండు నేను ఇక బెట్టింగ్ చేయొద్దు, దీని మొదలు ఎక్కడ ఉన్నదో దాన్ని మనం స్టాప్ చేయాలి అది అని చెప్పేసి ఒక వీడియో కూడా చేసిండు. Yova samrat గారు అతనికి కంగ్రాచులేషన్ చెప్పిండు, మీరు స్టాప్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి. ఇంతకుముందుకు ఫైటింగ్ బాగా జరిగింది, వాళ్ళు ఇద్దరు చూసిర్రు కదా. అసలు చెప్పిండు, అసలు నాకు బాలోడా ఏమైతే నేను ఆయన లొల్లి పెట్టుకునేందుకు, నాకు బెట్టింగ్లు అమాయక ప్రజలు చచ్చిపోతుర్రు, ఆస్తి నష్టాలు ప్రాణ నష్టాలు బాగా అయిపోతున్నాయని చెప్పేసి వాళ్ళ బాధ. సో ఆ బాధ ఏంటంటే ఒక్కసారి బెట్టింగ్ పెట్టినామంటే అది మామూలుగా ఉండదు కదా. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక యూట్యూబర్ని, నాకు మిలియన్లు వాళ్ళు ఈ బెట్టింగ్ పెట్టర్లు ఏం చేస్తారంటే మిలియన్లు ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకు మెయిల్ పెడతారు. మెయిల్ పెట్టి మాకు ఈ బెట్టింగ్ యాప్ ద్వారా మీకు 50 లక్షలు ఇస్తాం, 60 లక్షలు ఇస్తాం, బెట్టింగ్ చేయరు అది అంటే అంతే. అబ్బా అంత డబ్బులు యూట్యూబ్లో నత్తలేవు కదా అని చెప్పేసి బెట్టింగ్ వాళ్ళు ఏం చేస్తారు, ఇగో డబ్బులు ఇంత పెట్టుర్రి, ఇంత పెడితే ఇగో నాకు 30 లక్షలు వా వా, నాకు 50 లక్షలు వా అనుకుంటా ఏదో వీడియోలు చేస్తారు. అది మనం పిచ్చోళ్ళ తిరిగి ఆ లింక్ ఓపెన్ చేసి మనం 20 లక్షలు 20,000 30,000 పెట్టి ఖలాస్. ఒకసారి వచ్చినట్టు ఉంటుంది, 2-3 సార్లు వచ్చినట్టు అనిపిస్తుంది, కానీ రావు. ఖలాస్ మూడోసారి గోవింద ఖలాస్, ఉన్న ఈగుతాయి ఉంచుకున్నవి ఈగుతాయి. ఇప్పటికైతే మొత్తం ఆ మొదలును తీసేయాలని చెప్పేసి ఆలోచన ఉన్నది అందరికీ. సరే చూద్దాం ఎంత దాకా అవుతుందో. నేను మళ్ళీ పెడతా బెట్టింగ్ కాబట్టి నన్ను కూడా ఏం పీకేది, ఖచ్చితంగా నేను బెట్టింగ్ పెడతా మళ్ళీ, మీ ఇష్టం ఉన్నది చేసుకోరు అన్నట్టు. వాళ్ళు ఎక్కువ చెప్పినా కదా ఫాలోవర్స్ ఎవరు ఉంటారో సబ్స్క్రైబర్ వాళ్ళనే పట్టుకుంటారు. ఒకవేళ ఇప్పుడు నేను బెట్టింగ్ చేసిన అనుకో, నేను ఇట్లాంటి నాకు అబ్బో ఇది జనాలకు అదైపోతుంది, నేను పెట్టలేను వీడియో నాతోటి కాదని చెప్పేసి మనం వాళ్ళకి రిప్లై ఇచ్చేసినాం అనుకో, వాళ్ళు ఏం చేస్తారంటే ఇది వరకు ఎవరైతే బెట్టింగ్ పెట్టిన వాళ్ళు ఉంటారో వాళ్ళ ద్వారా మనకి చెప్పిస్తారు. మనకు దగ్గర వాళ్ళు ఇట్లా వాళ్ళు ఉంటారు చూసిన వాళ్ళ ద్వారా చెప్పిస్తారు.
వాళ్ళ ద్వారా చెప్పించి వాళ్ళ కూడా కమిషన్ ఎక్కువ ఇస్తారు. ఈ మనిషిని నువ్వు ఒప్పించినావంటే నీకు 20 లక్షలు ఇస్తా, ఆ మనిషికి 40 లక్షలు, మొత్తం 60 లక్షలు మీకు ముట్టిస్తా అని చెప్పిస్తే ఆ 20 లక్షలు ఫ్రీగా వస్తున్నాయి అని చెప్పి వాడు ఉడక అరే ఇట్లా మంచిగా ఉంటుందిరా పోయి చేయరా, అది ఇది లైఫ్ సెట్ అయిపోతుంది అది అని చెప్పేసి ఇట్లా ఇది పోయింది అన్నట్టు. ఒక్కొక్క స్టెప్ పెట్టుకుంటా ఈ బెట్టింగ్లు అనేది ఇట్లా వెళ్ళిపోయింది. ఎంతమంది చేయరు, మస్తు మంది చేసారు. ఈ వింజ్ అని ఒకటి ఇంకా చాలా ఉన్నాయి బెట్టింగ్ యాప్స్ల గురించి. ఇప్పటికైతే స్టాప్ అవుతుంది అనుకుంటున్నా. అన్ని వీడియోలు వస్తున్నాయి కదా, సారీ సారీ అనుకుంటా ఇక చెయ్యము అది అని చెప్పేసి చాలా వరకు అయితే వీడియోలు చూసిన నేను. ఇది ఇట్నే ఆగిపోవాలని చూస్తున్నా. ఇప్పుడు బిగ్ బాస్ raithu bidda raithu bidda అమ్మ raithu bidda raithu bidda అని గట్టిగా నూకిండు ఒక్కొక్కనికి అయితే. ఆడొక్కడు ఇంకా బయ్యా సన్నీ యాదవ్ వాడు కోట్ల బిల్డింగ్ కట్టినాడు ఒక్కొక్కటి అని వాడు కట్టిన బిల్డింగ్ కట మొత్తం ఫ్లోర్లే. ఇక ఈ వాడు కట్టిన బిల్డింగ్కు లిఫ్ట్లు, అసలు లిఫ్ట్లు అంటేనే గ్రేట్. అది పెద్ద పెద్ద కట్టిండు. ఇక మీ ఎంత అన్ననే కట్టినా అని చెప్పి ఇంకా వీడియోస్గా చెప్పుకుంది. ఇప్పటికైనా కారం అంగుతలేనట్టుంది, మరి చూద్దాం ఎంత దాకా పోతుంది. అన్వేషణ మొత్తానికైతే నా అన్వేషణ అన్న మొత్తం లోపల ఉన్నాయన్ని బయట గుంజుకొచ్చిండు. ఎన్ని వీడియోలు చేసిండు తెలుసా నా అన్వేషణ, ఎన్ని వీడియోలు చేసిండు బెట్టింగ్ యాప్ల మీద. సో ఇప్పటికైతే ఒక కొలిక్కి వచ్చింది అన్న నమ్మకం ఉన్నది నాకు. చూద్దాం మరి ఎంత దాకా పోతుంది అనేది. సో నా సజెషన్ ఏంటంటే మన చిన్న చిన్న యూట్యూబర్లు ఉన్నారు, అందరు వీడియోలు చేయరు బెట్టింగ్ల మీద. బెట్టింగ్లో అందరు వీడియోలు చేయరు, బెట్టింగ్ చేయొద్దు అని చెప్పేసి చేయరు. వీడియోలు చేయరు అంటే బెట్టింగ్ చేసుకోర్రి అని కాదు, దయచేసి వాళ్ళు బెట్టింగ్ చేయకుర్రి, దాని మీద అవగాహన ఇయ్యుర్రి, ఎదుటి వాళ్ళకు అవగాహన ఇయ్యుర్రి. ఎందుకంటే బెట్టింగ్ వల్ల ప్రాణ నష్టాలు, ఆస్తి నష్టాలు బాగున్నాయి. దయచేసి బెట్టింగ్ తెరు ఓవర్ పోకుర్రి. మీకు వచ్చిన దాంట్లో ఎంత వస్తే అంత అది మనది, అంతేగాని ఇంకా ఎంతో కావాలని చెప్పేసి ఆశ కొద్ది పోతే అది ఇక వేరే అయిపోతుంది. చాలామంది వీడియోలు చేసి చిన్న చిన్న వీడియో యూట్యూబర్లు అయినా సరే కానీ వీడియోలు చేసి పెట్టండి బెట్టింగ్ మీద. దీన్ని బాగా సీరియస్గా తీసుకోవాలి మనం కూడా. ఎందుకంటే రేపు మన పిల్లలు భవిష్యత్తులో కూడా ఇప్పుడు ఈ మన ఈ బెట్టింగ్ అనేది ఇప్పటితో అంతం కాదు కదా, తర్వాత ఫ్యూచర్ కూడా పోతూనే ఉంటుంది. ఒక 10-15 సంవత్సరాలు అయితే పిల్లలకి వెళ్తే అబ్బా మా అయ్య బాగా కష్టపడుతుంది నేను పెడతా, మనం సంపాదించిందంత తీసుకుపోయి ఆడ పెడితే పిల్లలు తీసుకుపోయి ఆయన బెట్టింగ్లో పెడితే అది కూడా వీక్తుంది కదా. అందుకే ఇప్పుడే స్టాప్ చేయాలి దీన్ని అట్లా. అది మన ఉద్దేశం అన్నట్టు. దాన్ని ఎంత స్టాప్ చేస్తే అంతవరకు మనం సేఫ్ ఉంటాం అనేది నేను అనుకుంటున్నా. వీడియో మీకు ఎట్లా అనిపించింది ఒకసారి లైక్ చేయండి. వీడియోలో నాకు 10 లక్షలు వచ్చినాయి. మొన్న ఒకటి బెట్టింగ్ యాప్ గురించి పెట్టినా నేను, నాకు 15 లక్షలు వచ్చినాయి. మళ్ళీ పెడతా, మళ్ళీ ఒక 20 లక్షలు వస్తాయి. ఇక ఇట్లనే ఇక ఇట్లా అనుకుంటా అనుకుంటేనే డబ్బు ఆశ ఎంత అంటే అంత చూసిన కొద్దీ రావాలనిపిస్తుంది. లేకుంటే ఇంకోటి వచ్చి చెప్తాడు, అరే బెట్టింగ్ మస్తు అయ్యో గిది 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 ప్రమోషన్ చేయరా, ఇందులో 60 లక్షలు వస్తాయి, 70 లక్షలు. ఎందుకు అవసరమా మనకు అవన్నీ?
మళ్ళీ పెడతా అంటాడు. ఇది చెప్తే కూడా కొంతమంది తినరు, అది దాని గురించి ఒకడు పట్టించుకోడు. ఇట్లా ఒక్కొక్కరు లక్షల కొద్ది బిల్డింగ్ కట్టారు, నేను ఎందుకు కట్టద్దు, ఖచ్చితంగా నేను కూడా చేస్తా బెట్టింగ్ అనుకుంటా చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అన్నట్టుగా. ఇప్పుడైతే మంచి బలిసిపోయారు ఒక్కొక్కడు. ఈ బెట్టింగ్ యూట్యూబ్ నుంచి ఇంత వచ్చితే బెట్టింగ్ యాప్ నుంచి ఇంత అచ్చుడు పెట్టింది. నీకు 20-30 వేలు బెట్టింగ్లో నీకు యూట్యూబ్ ద్వారా వస్తే లక్షలు లక్షలే ఇక అసలు చెప్పలేము. ఆ బెట్టింగ్ అట్లా వచ్చినాయి. ఒక్కొక్కరికి 60 లక్షలు 70 లక్షలు అనుకుంటా సంపాదించారు. నేను ఎందుకు సంపాదించాను అనుకుంటా ఒకరిని చూసుకుంటా ఒకడు, ఒకరిని చూసుకుంటా ఒకడు, ఇట్లా బెట్టింగ్లకు దిగి అమాయకులు, మధ్యతరగతులు అమాయకులు పాపం ఒక్కొక్కడు ఇక ఏమీ చేయలేక చనిపోయారు. వాళ్ళు ఏం చేస్తారు, లక్షల లక్షలు మునిగితే ఏం చేస్తారు ఆ మధ్యతరగతులు? అది అన్నట్టు అట్లుంటుంది. దయచేసి బెట్టింగ్ అయితే ఎవరు పోకండి. సరే చూద్దాం. ఇప్పటికైతే ఫైటింగ్ నా anveshana చేసే ఫైటింగ్ వేరే ప్రపంచ దేశాలు ఉన్నా కానీ ఆయన గట్టిగా ఫోకస్ పెట్టి లోపలికి గుంజుకొస్తుండే అందరినీ. నేను సక్సెస్ అయింది అనుకుంటున్నాను ఇప్పటి వరకు. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి వీడియో మీరేమనుకుంటారు, మీ ఉద్దేశం ఏంది బెట్టింగ్ యాప్ ద్వారా మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా లాస్ అయిన వాళ్ళు ఉన్నారా, కామెంట్లో నాకు చెప్పండి. Okay friends, bye bye.